పృథివీలింగం జబ్బుకేశ్వరంలో జలంగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం కోణార్కలో సూర్యలింగం సీతాగుండంలో చంద్రలింగం ఖాట్మండులో లింగం ఎనిమిది ఆయి కాబట్టి సూర్యుడిని చూస్తావా శివుడే చంద్రుడిని చూస్తావా శివుడే భూమిని చూస్తావా శివుడే అగ్నిని చూస్తావా శివుడే వాయువా శివుడే ఏది చూడు శివుడే ఆకాశమా శివుడే శివుడు కానిదేది కాబట్టి తో నువ్వు చూడగలిగితే లోపల చూసి బయట చూడాలనుకుంటున్నావా ఆలయంలోకి వెళ్ళి శివమూర్తిని చూసి నమస్కారం చేయచ్చు నువ్వు ఎలా పూజ చేద్దామన్నా అలా నీకు దొరికేటటువంటి వాడు దొరకడం కాదు నీవు ఆయన పక్క స్వతంత్రుడు అయిపోయి ఆయన్ని తెచ్చుకుని అలా అర్చిస్తాయని నీకు ఏదైనా ఇస్తాడు నాకు ఇంకా భయం ఎక్కడుంది ఇక్కడ కూర్చుని ఉన్నాడు నా తండ్రి